అమ్మో నవ్వుతుందిరా నాయన, దీని పనులలో పెట్టాలి ఒకటి, దీని పనులలో పెట్టాలి ఒకటి.
నేను తెలుసు
చిత్రాల సిన్నవాడురా, వాడు సిన్నంగా నవ్వినాడురా.
హాయ్.
అయితే ఈ పిల్ల daring star Usha, పూల స్టార్ కాదు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
అసలు నీకు అప్పుడప్పుడు తాండ్ర ఏడైందమ్మా, నీకు అప్పుడప్పుడు తాండ్ర ఏడైందమ్మా?
తాళి కట్టని తనతో వేటు పట్టి
రాత్రి గుద్దవాళ్ళు కదా ఆయన నిశలా నన్ను ఆడు ఇట్లా చేసిండు, ఈడిట్లా చేసిండు, నన్ను ఆగం చేసిండ్రు నా. ఇంకా
నేను 2 lakhs దాకా ఇచ్చేవాడికి.
2 లక్షలు ఏం చూసి ఇచ్చినావు? ఆయన మొట్ట చూసి ఇచ్చినావా 2 లక్షలు? మొట్ట చూసి ఇచ్చినావా 2 లక్షలు?
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకవేమంటా నీ కొడుకు.
ఏం పేరు అదే?
ప్రసాద్.
ప్రసాద్. మంచిగా పండుని జ్యూస్ గారు ఇచ్చినావరా ప్రసాద్? కొన్ని పైసలు తెంగిండు, నిన్ను తెంగిండు, నీ దగ్గర నీ రూమ్లో వాయినాడు, నీ రూమ్లో వాయినాడు.
గాలి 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 ఒరి మొగిలయ్యో నా పానమంతా గాలి గాలి.
కానీ ఇగో ఇటువంటి మెంటల్ ముండలు కూడా ఈ సమాజంలో మోసపోతారు. 2 లక్షలు మోసపోయింది, పొక్కంత వలగొట్టించుకుందంట, పొక్కంత వలగొట్టించుకుందంట.
రాబందుల రాజ్యంలో.
తమిళలో నీకేం తిట్లు వస్తాయి? ఆ తిట్లు తిట్టు.
నీ అమ్మ కూది, నీ అమ్మ దెంగించుకో ఇయ్యే. నీకు అదే కదా.
చిన్న ఏజ్, అలవాటైన పానం, లేకపోతే ఎవరు గుట్టరు.
చిత్రాల సిన్నవాడురా, వాడు సిన్నంగా నవ్వినాడురా.
వాడు కింద పండుకుండు, ఆని మీద పండుకుంది. ఇద్దరికి బట్టలే లేవు, ఇద్దరికి బట్టలే లేవు.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో.
ఒక చిన్న విషయం.
ఎలా దెంగించుకుంటే ఏమైంది నీకు? దెంగించుకున్నాం కదా, దెంగించుకున్నాం కదా.
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
ఏ హాయ్ హలో నమస్తే, తెలుసు కదా నేను మీ విజయ్. ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఒక చక్కని సుక్కని ఇంటర్వ్యూ చేద్దామని వచ్చిన. ఈ సుక్కను చూడరు, సుక్క ఒకసారి చూపి. అమ్మో నవ్వుతుందిరా నాయన, దీని పనులలో పెట్టాలి ఒకటి, దీని పనులలో పెట్టాలి ఒకటి.
నేను తెలుసు
చిత్రాల సిన్నవాడురా, వాడు సిన్నంగా నవ్వినాడురా.
ఏం పెట్టాలి?
అదే అది దాన్ని ఏమంటారు, అమృత, అది జెండు మామ ఏమో బాంబు పెట్టాలి దీని పనులల్లో. అగో వెరీ గుడ్.
ఈయన పళ్ళల్లో పెట్టుకుంటే బెస్ట్, మా పళ్ళల్లో.
అవును, మేము పనులలో పెట్టుకొని పెట్టుకొని ఈడి దాకా వచ్చినాము. సో గైస్, ఇగో ఈ పిల్లని అయితే ఇంటర్వ్యూ చేద్దాము. హాయ్, నువ్వు ఏ స్టారు?
హాయ్. నువ్వేదనుకుంటే అదే.
నేను ఏదనుకుంటా అదే. ఇది పూల స్టార్.
నేను డేరింగ్ స్టార్.
మరి నేను పూల స్టార్,
నువ్వు ఎలా మాట్లాడతావు బూతులు?
నీవు ఏ స్టార్ అని అడిగినా నేను.
స్టార్ అని అడిగినప్పుడు నేను చెప్పినప్పుడు నువ్వు బూతులు ఎలా మాట్లాడతావు?
అరే నువ్వు ఏదనుకుంటుంది అంటే నేను పూల స్టార్.
అంటే నువ్వు
హాయ్ పూల స్టార్.
అలా ఎలా పిలుస్తావు? నువ్వు అలా పిలిస్తే నేను ఇంటర్వ్యూ కూడా ఏమైనా వెళ్ళిపోతా ఇక్కడ నుండి.
ఏడికి పోతావు
డెక్స్ వెళ్ళిపోతా.
అయితే నీకు ఏ స్టార్ బిరుదులు లేవు. అయితే ముక్కుల పక్కు స్టార్ అనాలి.
నాది ఉంది, నాది daring star Usha.
Hi daring star Usha.
Hi.
అయితే ఈ పిల్ల daring star Usha, పూల స్టార్ కాదు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఎందుకంటే నేను నాకు తెలియక పూల స్టార్ అనేసిన. అప్పుడు మా పెద్దబాసు సీజన్ 1లో ఈ అమ్మాయి ఒక కంటెస్టెంట్గా వచ్చింది.
వీడు
అప్పటి నుంచి పిల్ల దగ్గర చాలా అంటే చాలా యాటిట్యూడ్ ఉంది, మస్తు అంటే మస్తు కసి ఉంది. ఆ కసి ఎటువంటి కసి అంటే కేరళ దాకా పోయింది ఆ కసి మొత్తం. కేరళ పోయిన తర్వాత జజ్జనకర జాంపాండు అందరి నోట్ల చింతపాండు అయ్యింది. అయితే ఆ కేరళ మ్యాటరు ఏందనేది అడుగుదాం. ఉషా, అట్లా తలకాయ కిందకి వేసుకుంటే ఉపయోగం లేదమ్మా. ఆల్రెడీ కేరళలో పోయి ఏది మసాజ్ చేయించుకొని వచ్చినావు, ఆ మసాజ్ ఎందుకు చేయించుకోవాల్సి వచ్చింది, అసలు చేసిన మానవుడెవడు, ఇంకా అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది నువ్వే చెప్పాలి.
కేరళ అంట, కేరళ కాదు, రాంగ్ చెప్పాడు ఇది.
రాంగ్ చెప్పానా? అయితే నువ్వు రైట్ చెప్పమ్మా.
కేరళ కాదు, నేను రైట్ చెప్తా, నువ్వు చెప్పింది రాంగ్ కదా.
సరే, ఈమె అప్పుడప్పుడు తాండ్రా ఏడయిందో ఒకసారి ఈమె నోటి ద్వారానే విందాము. అసలు నీకు అప్పుడప్పుడు తాండ్రా ఏడైందమ్మా? అప్పుడప్పుడు తాండ్రా ఏడైందమ్మా?
అంటే నాకు అర్థం.
అర్థమయ్యేటట్టు చెప్పాలంటే చచ్చిపోతావు, ఎందుకు కానీ నాటకాలు దింగకుండా అసలు ఏమైందో చెప్పు.
ఈరోజు మహానుభావుడి దగ్గర కూర్చుంది.
మంచి పని చేసినావు కానీ అసలు ఏమైంది కేరళలో? ఏమైంది? తమిళనాడోడా కేరళోడా? కేరళోడు అయితేనేమో జర అందసందంగా ఉంటాడు, తమిళనాడు అయితే మల్లెపువ్వులే ఉంటాడు, మసిబొంత. మరి మసిబొంత తలిగిండా, మల్లెపువ్వు కూడా తలిగిండా, లేకపోతే సౌట పువ్వు కూడా తలిగిండా?
కర్రీడే తగిలిండు. తమిళనాడు అంటే ఇంకా ఏముంటుంది నీలాగా.
కర్రోడు ఆడు కర్రే, నేను కర్రోనా? సరే, నేను నా సొంటోడు తలిగిండు. రోజుకి ఎన్ని రౌండ్లు వేస్తుండేవాడు?
వాడితే ఏం పడుకోలేదు, ఏం మాట్లాడుతున్నావు?
నన్ను మోసం చేసిండు, నన్ను వాడుకుండు, నన్ను నూకిండు, నన్ను ఇచ్చిపెట్టిండు అని నువ్వే చెప్పినావు నిన్న.
ఆగు. అవును.
ఆ వీడియో కూడా పెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను అంత వాడుకోలేదంటే శుద్ధపూస మాటలు మాట్లాడితే ఇక్కడ నమ్మేటోడు ఎవ్వరు లేడు ఈడ. సో నిన్ను ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఏంటంటే, ఒకడు నిన్ను కేరళోడో తమిళనాడోడో అక్కడ మూలకున్న రాష్ట్రపోడోడో బాగా నూకి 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 వదిలేసిండు అని చెప్పేసి రాత్రి నువ్వే అన్నావు గుద్దవాళ్ళుగా తాగిన రాత్రి గో గాయస్ ఒక్క నిమిషం, రాత్రి గుద్దవాళ్ళుగా తాగిన నిశలా నన్ను ఆడు ఇట్లా చేసిండు, ఈడిట్లా చేసిండు, నన్ను ఆగం చేసిండు, నా జీవితం ఖరాబ్ అయింది, రేపు ఇంటర్వ్యూ ఇస్తా,
ఏ నేను ఇంటర్వ్యూ ఏమన్నా ఇలాంటి బూతులు మాట్లాడితే అర్థమవుతుందా? అది చెప్తా. అవును, నువ్వు అలా అడుగు చెప్తా. ఎన్నిసార్లు ఏంటి నువ్వు ఎలా మాట్లాడతావు?
రేపు ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పి సిగరెట్ ఒక చేతిలో, బీర్ బాటిల్ ఒక చేతిలో, బట్టలు ఇప్పేసుకొని, అరే ఆ బట్టలు కాదు అసలు ఈ పైన జాకెట్ కూర్చో, చక్కదనం మంచిగానే ఉంది, చుక్క మల్లె పువ్వులు ఎక్కువ ఉంది, చుక్క చక్కదనంగా ఉంది, అందుకని మంచిగా రోకలు పోటు వేసి పోయిండాడు పోటుగాడు.
బట్టలు ఉప్పుగా ఏం మాట్లాడుతున్నావు? ఏయ్ నువ్వు మంచిగా అడుగు ఇంటర్వ్యూ.
ఎన్ని పై సరే
ఎన్నిసార్లు దెంగ ఇవన్నీ అడుగుతారా? ఎలా మోసపోయినా అడుగుతారా లేకపోతే ఎలా దెంగ? ఏం మాట్లాడుతున్నావు ఇంటర్వ్యూ ఏమన్నా క్రోమా అది అడుగు, నేను చెప్తా.
సరే, ఎలా మోసపోయావు నువ్వు? ఎలా మోసపోయావు చెప్పు, ఎలా మోసపోయావు?
ఆ పొద్దుటూరు ఈవెంట్ తీసుకెళ్ళాడు ఒక మనిషి.
ఎవరు?
ఆ మనిషిని నేను బయటకు చెప్పుకోలేదు.
సరే, పొద్దుటూరు ఈవెంట్ పోయింది.
ఆ మనిషి ఎవరో నేను చెప్పను, నేను చెప్పాను అనుకో.
అంటే మోసం చేసిన పేరు కూడా చెప్పవా?
ఆహా, మోసం చేసిన నేను చెప్తాను.
ఆడు మోసం చేసిండంట, దీనికి గుద్ద నిండా బాధ ఉన్నది, నవ్వుకుంటా ఇంటర్వ్యూ చేస్తుంది. దీన్ని పాడువాడా, నేను ఏం చేతురా, ఇంటర్వ్యూ తీసుకో, నన్ను ఇంటర్వ్యూ తీసుకో, నన్ను నువ్వు కుర్రి అన్నట్టు మాట్లాడింది రాత్రి గుద్దవాళ్ళు కదా ఆగి.
నన్ను వేసుకున్నాడు కాదు.
చెప్పు, పొద్దుటూరు ఈవెంట్లు ఏమైంది?
నేను ఎందుకు నవ్వానంటే నన్ను తీసుకెళ్ళిన మనిషి నా ఎదురుగానే ఉన్నాడు, అందుకే నవ్వుతున్నాను.
ఎదురుగా అంటే ఆడు నటనం ఆడు Medipally Star గా ఉండు, పాము పడగ లెక్క ఉంటుంది అని ముక్కో తెలుసు
హోయ్ గాలి గాలి నలి గాలి ఓరి మొగిలయ్యో నా పానమంతా గాలి.
కదా వాడే. చెప్పు, ఏమైంది పొద్దుటూరు ఈవెంట్లు ఏమైంది? పొక్క వాళ్ళ కొట్టిరా పొద్దుటూరు ఈవెంట్లా?
నీకు ఇంటర్వ్యూ ఎక్కువ, నీ మాటలేంటి?
గాయస్ నిజం చెప్తే ఎవడు నమ్మడు గాయస్. ఎవడు వాళ్ళ కొట్టిండు, ఎంతసేపు వాళ్ళ కొట్టిండు, ఎన్ని రోజులు వాళ్ళ కొట్టిండు, రోజుకి ఎన్నిసార్లు వాళ్ళ కొట్టిండు అని అడుగుతుంటే చెప్తలేదు. పొద్దుటూరు ఈవెంట్ అంట. చెప్పు, అయితే ఏమైంది ఆ రోజు? లడ్డు వలిగిపోతుంది.
పొద్దుటూరు ఈవెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ పరిచయం కాస్త ఇంకా అలా ప్రేమగా ఎక్కువ.
ప్రేమగా మారింది.
అయితే
ఆ అబ్బాయి ఎక్కడ ఉంటాడు?
ఆ అబ్బాయి ఆర్నీలో ఉంటాడు.
ఆర్మీ.
ఆర్ని
ఆర్మీ ఎక్కడ? ఆర్మీ అంటే
తమిళనాడు దగ్గర ఆర్ని, అరుణాచలం దగ్గరలో ఆర్ని.
అరుణాచలం తమిళనాడు దగ్గర పిల్లగాడు దొరికిండు పండు, అది ఏం చింతపండు.
నేను సీరియస్గా మాట్లాడేటప్పుడు నువ్వు జోక్ చేయదు.
అమ్మో, ఆయన ఒక మాట అంటే దీనికి ఇంతలో మంటలేసింది కిందికి వెళ్ళి.
అసలు ఇప్పుడు నా లైఫ్ గురించి మాట్లాడతాక ఇంటర్వ్యూ చేస్తున్నావా?
అవునమ్మా, నీకు అసలు నీ జరిగిన అన్యాయం ఏంది, వాడు నీకు చేసిన మోసం ఏంది, ఎన్ని పైసలు దిగాడు, నిన్నెన్ని రోజులు దిగాడు, అది చెప్పు.
ఇంటర్వ్యూలో లేదు, ఇది కామెడీ షో ఉంది.
కామెడీ షో అన్న అనుకో, ఇంటర్వ్యూ అన్న అనుకో, ఏదన్నా అనుకో, నీకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని పూడ్చాలంటే, న్యాయం జరగాలంటే నీకు జరిగిన అన్యాయాన్ని బయట పెట్టాలి. కక్కు. ఆడేదో ఆల్యనం బాల్యనం ఆడుంటాడంట. తర్వాత ఏం జరిగింది?
ఆర్మీలో ఉంటాడు, అక్కడ కలిశాడు. ఇంకా తర్వాత నేను కూడా మాట్లాడాను, నా లైఫ్ మొత్తం చెప్పాను నేను తనకి. నాకు బేబీ అన్నీ చెప్పా. హైదరాబాద్ వచ్చాడు, షాపింగ్ చేయించా, అన్నీ నేనే రిటర్న్ 2 lakhs దాకా
డబ్బులు నువ్వు వానికి డబ్బులు ఖర్చు పెట్టినావా? వెరీ గుడ్, మంచి పని. 10కి 12 మార్కులు వేయాలి నీకు. ఇంకా
నేను 2 lakhs దాకా ఇచ్చేవాడికి.
2 లక్షలు ఏం చూసి ఇచ్చినావు? ఆయన మొట్ట చూసి ఇచ్చినావా? 2 లక్షలు మొట్ట చూసి ఇచ్చినావా? 2 లక్షలు
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకవేమంటా నీ కొడుకు. అయ్యో కోడలని.
అంత మంచిగా నచ్చిందా? ఎందుకు ఇచ్చావు 2 లక్షలు? ఎందుకు ఇచ్చావు? నీకు ఓ పిల్ల ఉన్నది, ఒక తల్లి ఉన్నది, సిగ్గు శరం ఉండాలి. ఓడ గుద్ద ముద్దెలను కొడుకు 2 లక్షలు ఇచ్చినా సిగ్గు లేకుండా చెప్తున్నావు, సిగ్గుమాలిందానా. తర్వాత ఏమైంది చెప్పు.
ఏమైంది? మోసపోయా అంత.
ఆ 2 లక్షలు ఇచ్చి పైసలు మోసపోయినావు అంతేనా?
నేను కూడా మోసపోయానుగా.
మరి ఇందాకనేమో ఏం తెలియదు నటరాజా, నేను ఆడదాకా పోలేదు, నన్ను ముట్టుకోలేదు, నన్ను హగ్గు చేసుకోలేదు అని లంచ పలుకులు పలికినావు.
నేను చెప్పలేదుగా, నేను చెప్పలేదు. మా ఫొటోస్ వీడియోస్ కూడా ఉన్నాయి.
మోసపోయావు. ఎన్ని రోజులు మోసం చేసిండు?
ఎన్ని రోజులేంటి ఇప్పుడు ఈ మధ్యనే, ఈ మధ్యనే
జర గట్టిగా మాట్లాడు. అంటే ఎన్ని రోజులు కలిసిండు నీతోని ముండా? ఆ ముండడు 8 నెలలు కలిసి ఉన్నారు.
8 నెలలు ఉన్నాం.
మీ అపురూపానికి కూడా నా పిల్లన పిల్లగాడు పుట్టిండా?
మాకు లేరమ్మా, నేను అంత దాకా పిల్లల దాకా వెళ్ళలేదు.
అంతే, ఓన్లీ బుగ్గలు పెట్టుకొని చంపుకురా. ఇక
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఏం బొగ్గలో మాట్లాడుతున్నా?
కాన్ యూజ్ చేసావా అని అడుగుతున్నా. బుగ్గలు అంటే నేను గ్యాస్ బుగ్గలు కాదు. ఇప్పుడు ఒక మాట విను, గైస్ ఒక మాట విను.
ఇంటర్వ్యూ ఇవ్వడమే ఎక్కువ.
నీకు
ఏం ఇంటర్వ్యూ చేస్తున్నాడు? క్రోమ్ ఇంటర్వ్యూ చేస్తున్నాడు.
అరే క్రోమ్ ఇంటర్వ్యూ కాదు, నీ గురించి మొత్తం జనాలకు తెలియాలి ఎందుకు మోసపోయినావు.
నేనేమన్నా క్రోమ్లో వీడియోలు చేస్తానా?
రేపటి దినం మళ్ళా ఇప్పుడు నిన్న
నేనేమన్నా క్రోమ్లో ఆగాక నేనేమన్నా క్రోమ్లో వీడియోలు తీసేదాన్ని? నేను వాళ్ళ ఇంటర్వ్యూ చేస్తాను.
గాయస్ నిన్న ఒక వీడియోలో ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, నాకు లవర్ లేడండి ఇప్పటివరకు, ఉన్నా మోసపోయినానండి, నాకు లవర్ కావాలని చెప్పేసాను.
లేడు, నీకు లవర్ కావాలని అన్నా నేను.
నాకు ఎవడొద్దు, నేనైతే ఎంటీగా ఉన్నా అంటే అర్థమైంది, నేను ఖాళీగా ఉన్నా అంటే ఎవడన్నా ఒకడు రాడు రా అన్నట్టు అర్థం.
ఎవడొద్దు నాకు అసలు. ఎవరన్నా లవ్ చేసినా నాకు వద్దు, నేను చేయను అస్సలు వద్దు.
ఇప్పుడు ఎవ్వరు లవ్ చేసిన వద్దా? Medipally Star వాడు ఖాళీగా ఉన్నట.
నువ్వు ఖాళీ ఉంటావు
నేను ఖాళీగా ఉన్నానా?
మరి వాళ్ళిద్దరు మరి కదా.
నాకు గుద్దరా ఒకటి ఒక తందంతది నా పిల్లలు తెలుసు కదా నీకు ఆ పిల్ల గురించి. నువ్వు పెద్దబాస్ ఈవెంట్ చూసినావా? వీడియో కాల్ చేసి నన్ను ఎంత సతాంశం ఏడున్నావు ఏం చేస్తున్నావు అది అని.
నైట్ నిద్రపోతా, లేకపోతే అమ్మాయి దగ్గర కాపలా కాస్తున్నావు.
ఎందుకు కళ్ళ కింద కర్రీగా అయినా? ఓ అమ్మ మొత్తం అవే చూస్తా నేను తెల్లందాకా.
అయ్యో చూస్తావు కాబట్టి ఇలా మా ఇంటర్వ్యూలు,
అది చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, తప్పేముంది?
అందుకే ఇలా ఇంటర్వ్యూలు చేస్తున్నావు.
నీకు కూడా అయింది మరి, నువ్వు కూడా అవే చూస్తున్నావా? ఒకసారి చూపించట తలకాయ
నేను నిద్రపోతాను, నేను అలాంటి చూడను, ఏం చూస్తాను.
మరి కర్రీ ఎందుకని ఏం లేవా? అయితే 8 నెలలు మోసపోయినావు నువ్వు. ఆడు పని లేదు పాట లేదు, నువ్వే అక్కడిక్కడ పోయి అదో ఇదో పైసలు తెచ్చి అని మేపినావా? అని పేరు చెప్పు. అవు అసలు అడుగుదాం అనుకున్నా, టాటూ ఏం పేరు అదే?
ప్రసాద్
ప్రసాద్. మంచిగా పండుని జ్యూస్ గారిచ్చినవరా ప్రసాద్? మంచిగా పండుని జ్యూస్ గారిచ్చినవరా ప్రసాద్? అయితే 8 నెలలు మంచిగా నూకిండు. అంటే కొన్ని పైసలు తెంగిండు, నిన్ను తెంగిండు, నీ దగ్గర నీ రూమ్లో వాయినాడు, నీ రూమ్లో వాయినాడు,
గాలి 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 ఓరి మొగిలయ్యో నా పానమంతా గాలి గాలి.
తిన్నాడు, తాగిండు, ఎంజాయ్ చేసిండు.
నా పప్పి కూడా వాడే తీసుకెళ్ళిపోయాడు.
ఏం పప్పి?
సిజ్జు
కుక్క పిల్లనా? ఎన్ని వేలు దానికి? ఎన్ని వేలు? మొగది ఆడిదా?
మొగది.
మొగది మొగది తీసుకో గుద్ద తెంగించుకుంటారు దాంతో. నీకంటే అవసరంగా నా కుక్క మొగది మొగది కదా.
నాకేం అవసరం? మొగదైతే కుక్కలతో ఏం చేయించుకో, నువ్వు చేయించుకుంటావా?
అరే ఏం చేయించుకుంటు కాదు.
ఆడకుక్కతో నువ్వు దాన్ని దెంగుతున్నావు వెళ్ళి.
ఓ పిచ్చి మొఖం నేను అన్నా ఇప్పుడు ఆ కుక్కతో నేర్పించుకోని.
మరి నువ్వు ఇప్పుడు అన్నది అలాగే ఉంది.
కుక్క మొగ కుక్క అయితే ఇంటికి కాపలా ఉంటుంది, నువ్వు ఏడికి పోయినా కానీ ఉంటుంది. ఆడకుక్క అనుకో అక్కడిక్కడ తిరిగి కడుపు తెచ్చుకొని మీ ఇంట్లో సిజ్జు కాకుండా బొజ్జులు పుడతాయి, బొజ్జులు పుడతాయి.
నేను అందుకనే మొగది మంచిదే నీకు అవసరం అని చెప్పిన. కానీ ఇగో ఇటువంటి మెంటల్ ముండలు కూడా ఈ సమాజంలో మోసపోతారు. 2 లక్షలు మోసపోయింది, పొక్కంత వలగొట్టించుకుందంట, పొక్కంత వలగొట్టించుకుందంట.
రాబందుల రాజ్యంలో.
ఏ భగవంతా, ఇటువంటి పాపం భగవాన్ కూడా రావద్దురా నాయన. మరి 2 లక్షలు అడిగినావా అన్నీ?
అడగల.
అడగలేదంట. మరి ఇంటర్వ్యూ ఎందుకు ఇస్తున్నావు? మరి ఆయన గురించి ఎందుకు చెప్తున్నావు? ఇప్పుడు ఈ అరే ప్రసాద్ నీ గుద్ద వాళ్ళతో 2 లక్షలు తీసుకున్నావు కదా, అలా నాకు లక్ష కొట్టురా, దీనికి అవసరం లేదంట 2 లక్షలు.
ఆగాగు, ఆగాగు.
నాకు మెసేజ్ పెట్టి నేను నెంబర్ పెడతా, 1 లక్ష రూపాయలు నాకు కొట్టేసేయి.
అడిగి ఓకే కొట్టే చెప్తాను.
కానీ 2 లక్షలు మోసపోయినా ఏం కాలేదు, పొరక పొరక చేసినా ఏం కాలేదు. మరి ఎందుకు అసలు ఇంటర్వ్యూ ఈ టాటూ గురించి ఇంటర్వ్యూ చేయాలనుకున్నావు అంతేనా?
కాదు అంటే టాటూ గురించి ఉన్నాయి.
ఫోటోలు లేవా మీ దగ్గర? ఏమంటావా స్క్రీన్ మీద?
వేసుకో.
గాయస్ ఇగో ఈ ఈడేనంట ప్రసాద్ గాడు, ఈ ముఖములో సిల్లి. అమ్మాయిలారా ఇగో ఇటువంటి ముండగొడుకులు చాలా మంది దొంగలు ముండగొడుకులు ఉన్నారు. ఇగో పైన ఉన్న ఫోటో ఈడే. నువ్వేం పేరు? ప్రసాదా?
ప్రసాద్.
ప్రసాద్. అరే ప్రసాద్, నువ్వు ఈ వీడియో చూస్తే మాత్రం కింద నా ఫోన్ నెంబర్ పెడుతున్నా, 1 లక్ష రూపాయలు కొట్టురా, దీనికి అవసరం లేదంట లక్ష.
లక్ష అంశం లేదని కాదు, కానీ మోసం చేశాడు కదా.
పైసలు పోయినా సరే కానీ అంటే అంత మంచిగా నచ్చిందా నీ షార్ట్?
ఏచి
మరి ఎందుకు పైసలు అవసరం లేదని ఎందుకు అంటున్నావు?
పైసలు అడిగినాడు ఇవ్వట్లా, మరి నేను ఇంకేం చేసేది? నేను అడుగుతానే ఉన్నా.
మరి అది చెప్పే అమ్మ పుణ్యం వేసుకోర్రా కూడా నా పొద్దుటూరు ఉండేటోడు దీనికి పైసలు ఇప్పించి గట్ల చెప్పుకోవాలి కానీ నాకు పైసలు వద్దు
నాకు డబ్బులు వద్దని నేను చెప్పలేదు, ఇవ్వమని అడిగితే వాడే నోటికి వచ్చినట్టు తిడుతున్నాడు.
అడుక్కో, పైసలు ఇరా పైసలు ఇరా పైసలు ఇరా అని అడుక్కో.
అలా అడుక్కునే అంత కాలం ఏముంది చెప్పు.
ఫోన్ మరి ఫోను ఈ ఫోన్ ఎక్కడ ఆడిప్పించిండా?
ఆడికి అంత సీన్ లేదు, ఆడికి నేను ఒప్పుకొని ఉంటే చాలు.
ఎవడు
వాడే
వీడేనా వాడు? ఇగో వీడేనంట వాడు. జూమ్ కొట్టరా జరంతా. గైస్ ఇగో పిల్లగాడు మంచిగానే ఉండుగా పిల్ల.
బాగానే ఉంటాడు. తమిళనాడు బాయ్సే మోసం.
తమిళ వస్తుందా దానికి? నీకు వస్తుందా?
మొత్తం తమిళ నాకు వచ్చి కొంచెం ఆడండి.
చెప్పు. उसमें तमिल में बात करो, उसमें తిట్టు, उसको గాలి దేదో తమిళ్ మే.
నీ ఏం తిట్టిన తమిళ నీ అమ్మ కూది, నీ అమ్మ దెంగించుకో ఇయ్యే.
తమిళ్లో నీకేం తిట్లు వస్తాయి? ఆ తిట్లు తిట్టు.
ఇదిగో మా ఇద్దరు మ్యారేజ్ చేసుకున్న వీడియో కూడా ఉంది.
నాయి అంటే బద్దలు వాళ్ళ కొడతారు. మీరిద్దరు మ్యారేజ్ చేసుకున్న వీడియోనా? ఇగో ఈడ కుక్క పిల్ల, ఇగో ఈడ కుక్క పిల్లలు ముంగడ పెట్టుకొని దానికి పుస్తకం కడుతుండు. ఇది ఒకటే ఉందా వేసుకున్న వీడియోలు ఒకటి ఉన్నాయా?
అలాంటి
పని మీదుంటేనే లొల్లి లేపి నన్ను గిల్లగిత్తాడత్త నీ కొడుకు. పోనీలే.
అయితే ఇప్పుడు ఆ ప్రసాద్ అనే పిల్లగాడు 8 నెలలు నీ దగ్గర ఉన్నాడు. మీ అమ్మకు మీ పాపలకు వాళ్ళకి తెలుసా? మీ అన్నలకి ఇట్లా మీ ఇంటికి కూడా వచ్చిండు, ఆడ కూడా వేసేదా రోజు?
మా ఇంటికి కూడా వచ్చాడు. ఛీ మామూలుగా
మామూలుగా వచ్చి వేసుకునేది లేదా మీరు అసలు? జస్ట్ ఓన్లీ పెళ్లి చేసుకొని పైసలు దెంగి దెంగేసిన అంతేనా?
అవన్నీ ఏ కలిసాడు.
అట్లా మోసపోయినావు, ఇట్లా మోసపోయినావు, ఎంత బాధ వచ్చింది నా పిల్లకు. బద పని అయింది, ఉద్ద పని అయింది, పైసల పని అయింది, అన్నీ అయిపోయినాయి. రోడ్డు మీదకి వచ్చింది. ఇప్పుడు ఎట్లా బతుకుతున్నావు మళ్ళా?
ఏ బషీరంతో ఈవెంట్లో చేసుకున్నా.
ఇప్పుడు బషీర్ ఈవెంట్ ముచ్చట కాదు నేను చెప్పేది. జంబలకిడి జారుమిఠాయి లేకుండా ఎట్లా బతుకుతున్నావు?
అదే ఉండాలేంటి బతకడానికి? నీకు అదే కావాలి.
చిన్న ఏజ్, అలవాటైన పానం, లేకపోతే ఎవరు గుట్టరు.
చిత్రాల సిన్నవాడురా, వాడు సిన్నంగా నవ్వినాడురా.
ఛీ, దరిద్రుడు.
దరిద్రుడా అంట. రోజుకు 2-3 దెబ్బలైనా పడింది ఉంటుందా పొల్లా?
ఎందుకు? ఇక అదే పని, అదే జీవితమా? బతకతారు లేదు ఎవరు.
అదే సరే, అదే జీవితం అని అడుగుతుంది.
ఇప్పుడు మోసపోయి తెలిసింది.
మరి మోసపోక ముందుకు మరి అటు రానగానే పోయి జమ్మ జమ్మ వేయించుకున్నప్పుడు వెనకకెళ్ళి ముంగడికెళ్ళి మీదికెళ్ళి కిందికెళ్ళి అవన్నీ ఎక్కడ పోయినాయి? ఓ రోజు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టిన వాడేనా? ఆడేనా? బట్టలు లేకుండా పోస్ట్ పెట్టింది ఈ తింగర్.
ఏయ్ ఏ ఛీ!
నిజం చెప్పాలి, నిజం, అబద్ధం చెప్పొద్దు.
వాడే ఏం మాట్లాడుతున్నావు?
అరే మాట్లాడేది కాదు పిల్ల, చాలా మంది చూసిర్రు, అప్పటికే 30-40 లైకులు వచ్చినాయి. మొత్తం వేసుకునేది వీడియో పెట్టమని కూడా అడిగిరు ఆ కామెంట్లు తెలుసా. 2 నిమిషాలలో 30-40 లైకులు వచ్చినాయి. ఈ పిల్లకి ఏం లేదు అప్పటికి. ఆ ఫోటో కావాలంటే నా దగ్గర ఉంది, నేను పెట్టమంటే పెడతా, పర్సనల్గా మెసేజ్ పెట్టు.
ఏంటి జోక్ చేద్దాం.
ఈ పిల్లకాడికైనా పంపించుకున్నా. వాడేనా? ఆ యాంగిల్ ఎట్లుందంటే చెప్పాను, నువ్వే చెప్పు, నువ్వు అబద్ధం చెప్పొద్దు, నేను ఫోటో పెట్టవలసి వస్తుంది.
లైవ్ ఏమన్నా వెళ్ళిపోనా?
నువ్వు ఇంటర్వ్యూ అయ్యి వెళ్ళిపో కాదు అయితే వాడి కింద పండుకుండు, ఆని మీద పండుకుంది, ఇద్దరికి బట్టలే లేవు, ఇద్దరికి బట్టలే లేవు.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో.
నేను అబద్ధం మాట్లాడితే ఆటోమేటిక్ తెలిసిపోతుంది మీకు, నిజం మాట్లాడుతున్నా కాబట్టి ఇక్కడ నుంచి మాటలు లేవు. కానీ ఏం చేస్తాము, వాడిని నమ్మింది, సర్వస్వం ఇచ్చింది, ఇక వాడు మొత్తం గుదిగాడు, పైసలు లేవు, అవతల పడ్డాడు, అంతేనా? నచ్చినట్టు ఇచ్చిన వానికి ముక్కులా మూతిలా చెవులలా చెంపలలా వాడు ఎట్లా అడుగుతా అనిపించింది. అట్లనే 2 లక్షల రూపాయలు అంటే ఏంద్రా నాయన, ఇవాళ జనరేషన్లో పైసా కోసం పీ తింటున్న ఇప్పుడు జనాలు సంపాదించుకోనికి ఏ దారులు లేవు, అన్ని దారులు మూసుకుపోయినాయి. 2 లక్షలు ఎట్లిచ్చింది ఈ పిల్ల, నాకు అదే అర్థమవుతలేదు. ఎట్లిచ్చినావు? జైలుకెళ్ళి తీసి ఇచ్చినాను మాత్రం చెప్పకు.
ఫోన్ పే చేస్తా.
ఫోన్పే చేసినావా? ఇగో దీని పొక్క వలగొట్టవలసిందే, ఎందుకంటే దీనికి అంత ఎటకారం ఉంటుంది. గైస్, ఆ ప్రసాద్ గాడు ఏడ కనిపిస్తాను గుద్ద వాళ్ళేం గురి. ఇంకో పిల్లలు మోసపోకుండా మీరే చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే పాపం పిల్ల, పిల్ల తల్లి, ఒక తల్లికి పిల్ల, ఈ పిల్లకి ఇంకో పిల్ల మోసపోయింది. 2 లక్షల రూపాయలు నీ బిడ్డ పేరు మీద వేసుకున్నా కానీ ఫిక్స్డ్ డిపాజిట్ ఆ పిల్ల పెళ్లి వరకు 30-40 లక్షలు అవు. అండ్ మొట్టడానికి పైసలు ఇచ్చింది, మొట్టిసి దెంగేసిండు. ఆయనకేమన్నా చెప్పేది ఉంటే చెప్పు.
అరే ఈ రోజు నాడు ఈవెంట్లు నా వల్ల ఎన్ని వచ్చినా నీకు తెలుసు.
వానికి వచ్చిన ఈవెంట్లు
నా వల్ల నువ్వు ఎంత బాగుపడ్డావో నీకు తెలుసు.
పేరు చెప్పే.
నీ ఇంట్లో ప్రసాద్గా నీకు ఇంట్లో డబ్బులు ఉండకపోయినా నేను ఎంత పెట్టాను, నీకు ఎంత కొట్టాను, షాపింగ్ ఆఖరికి నా చోలీలు కూడా తీసుకొని వెళ్ళిపోయావు.
పోనీ ఏడో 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 ఒకటి మాట్లాడు, ఏడో ఒకటి మాట్లాడా.
చోలీలు కూడా మీ అక్క కోసం అని ఎలా చూసుకున్నానో ఈ రోజు నాడు చీప్ చేసేసి వెళ్ళిపోయావు.
చూసారా గాయస్, కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి పిల్లకి.
అరే నువ్వు వదిలేసినా నేను బాధపడరా, కానీ నువ్వు వెళ్ళిపోయావు.
ఏడవకి ఏడో ఒకటే చెప్పు.
నీ వల్ల నాకు గుణపాఠం లైఫ్లో ఫస్ట్ టైం నీ వల్ల నాకు తెలిసింది. నా హస్బెండ్ వల్ల కూడా నాకు తెలియదు. నీ వల్ల అమ్మో డబ్బుకి ఇంత ఘనంగా ఇంత మోసం చేస్తారు నీ వల్లే నాకు తెలిసింది.
మీ మొగడు కూడా ఇంత మోసం చేయలే?
ఇంకా
అయితే వీడు కాన్షియస్ డైరెక్టర్ అంటే మాట అడుగుతున్నా ఒక చిన్న విషయం.
ఎలా తెంటే ఏమైంది నీకు? దెంగం కదా.
అవును,
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
అంటే ఇప్పుడు కాంటాక్ట్ చేస్తే పిల్లలు ఏమన్నా
2 ప్రెగ్నెన్సీ బ్రేక్ చేసుకున్నా.
2 ప్రెగ్నెన్సీలు బ్రేక్ చేసుకున్నావు. ఈ అవలపు దానికి సిగ్గు లేదు, శరీరం లేదు. 2 జీవాలను చంపినా సిగ్గు లేకుండా చెప్తుంది. అవలపు అమ్మి 2 జీవాలను చంపేసుకుందంట. కొంచెమన్నా సిగ్గు శరం ఉండాలి. ఇగో ఇసొంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నా. లోకల్ పిల్ల అని ఒక పిల్ల ఉంటుంది. ఆ పిల్ల మానభంగాలు అత్యాచారాల గురించి మాట్లాడుతుంది. ఈ వీడియో చూస్తే మాత్రం ఆమె రియాక్షన్ కావాలి. ఇటువంటి ఆడపిల్లలకు బుద్ధి చెప్పాలని నేను మనస్ఫూర్తిగా.
నాకెందుకు బుద్ధి చెప్పిద్ది?
మరి ఇద్దరు 2 ప్రాణాలను కడుపులోనే చంపినామంటే నీకు బుద్ధి చెప్పాలి. నవ్వకు.
అనుకోకుండా జరిగింది అది.
అనుకోకుండా ప్రెగ్నెన్సీ తీపించుకు నాకు నవ్వొస్తుంది నాయన. లోకల్ పిల్ల, నువ్వు ఈ వీడియో చూస్తే మాత్రం రేపులు జరిగితే, మానభంగాలు జరిగితే, ఎవరైనా ఆడపిల్లల్ని రేపు చేస్తే, ఏదైనా చేస్తే నువ్వు ఎన్నెన్నో ఎంతెంతో మందిని నిలదీస్తున్నావు, ప్రశ్నిస్తున్నావు. ఇటువంటి ఎవరపు ప్రశ్నించాలి.
నువ్వు అవలరా వీడి ఇంటర్వ్యూలు తీసి.
అగో చూసినావా గాయస్, ఇప్పుడు నేను అడుగుతుంటే దీనికి ఎంత మంటలేస్తుందో. లోకల్ పిల్ల, నువ్వే ఈ పిల్లకి సమాధానం కరెక్ట్ చెప్పాలి. నీ సమాధానం కోసం నేను ఎదురు చూస్తున్నా.
లోకల్ పిల్ల లోకల్ పిల్ల అన్న, లోకల్ పిల్ల మా ఫ్రెండే.
ఎవరు అయితే ఈ పిల్లని వాళ్ళ కొట్టి వీడియో పెట్టాలి గాయస్. లోకల్ పిల్ల, పిల్ల పేరు ఏం పేరు ఉంటుంది?
Lakshmi star.
Lakshmi star local పిల్ల, నువ్వు చూడాలి. నువ్వు.